నా పేరు సత్యనారాయణ గౌడ్ నేను టీఎన్జి కేంద్ర సంఘం అసోసియేట్ అధ్యక్షంగా పనిచేస్తున్నాను ప్రెసిడెంట్గా ఖమ్మం జిల్లా కన్వీనర్గా ఉన్నాను మరి కన్వీనర్లో తొమ్మిది మందితోని కేంద్ర సంఘం ఇవ్వడం జరిగింది దీనికి ముఖ్యంగా గతంలో సెక్రటరీ ఉన్నటువంటి మా సాగర్ గారు కో కదా బుల్లెట్ సిన్ గారు కో కన్వీనర్ గారు మరి నందగిరి సిన్ గారు ఒక మెంబర్గా ప్రసాద్ గారు వీళ్ళు స్టేట్ కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు మిగతా వాళ్ళ పేర్లు లిస్ట్ మీకు ముందర ప్రెస్ అయినాక చదువుతాను మరి తెలంగాణ ఎన్జిఓస్ అంటే మీకు తెలుసు ఎనభై సంవత్సరాల గల చరిత్ర గల సంఘం అది మా తెలంగాణ ఉద్యమంలో గతంలో ఆమోస్ట్ నుంచి స్వామిగౌడు గారు కానివ్వండి దేవిప్రసాద్ గారు ఉండి మిగతా మా రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ కోసం జీతా భత్యాలు కూడా పక్క పెట్టి భారీ పిల్లలు కూడా పక్క పెట్టి రోడ్డు మీకు వచ్చి ఈరోజు తెలంగాణలో మనం స్వేచ్ఛగా బతుకున్నామంటే దానికి ముఖ్య పోషిక పోషించే టీఎం సంఘం అనేది మీ తెలుసు మా వెనకాలంలో నడిపిస్తున్న మిత్రులు మీరు మీడియా మిత్రులు మీకు అందరు తెలుసు మరి ఎలక్షన్ అనేటది కామనే మాకు ఈ చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి అయినప్పటి కూడా యూనిట్ ఆఫ్ స్ట్రెంత్ అంటే మా సంఘం అనేటటువంటిది ఒక ఒక తల్లి పిల్లలక ఉంటాం సంఘాన్ని ముందుకు తీసుకుపోయి అందరం కలిసిమెలిసిగా ఉంటాం తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కమిటీ అడగ్ కమిటీ కేంద్ర సంఘం వేయడం జరిగింది ఈ అడక్ కమిటీలో తొమ్మిది మంది ఉన్నారు వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా మీ ముందుకు వేడుతాను మరి కేంద్ర సంఘం ఇచ్చిన ఆర్డర్ ఇది మరి సత్యనారాయణ గౌడ్ అసోసియేట్ ప్రెసిడెంట్ టీన్ సెంట్రల్ యూనియన్ నేను కన్వీనర్ అని అనే సార్ ఇక్కడ కే శ్రీనివాస్ గారు సీనియర్ రెస్టెంట్ ఎగ్జిక్యూ ఎక్స్ సెక్రటరీ నందే మన శ్రీనివా శ్రీనివాస్ టీన్ రోజు సెంట్రల్ యూనియన్ కో కన్వీనర్ ఆర్బీ సాగర్ ఎక్స్ సెక్రటరీ టీఎన్ యూనియన్ ఖమ్మం కో కన్వీనర్ చేస్తున్నారు మన మెంబర్గా నందగూడి సీన్ గారు జిఎస్ ప్రసాదరావు జెడిఎస్ జైపాల్ కె దుర్గాప్రసాద్ లలిత కుమారి శ్రీధర్ సింగ్ ఈ తొమ్మిది మందితో ఈ కమిటీ ఏర్పాటు చేశారు ఈ కమిటీ ఎలక్షన్ అయిపోయినంత వరకు కూడా ఈ కమిటీ హ్యాండ్ ఓవర్ ఉన్నటువంటి యూనిట్లు ఎన్ని ఉన్నాయో ఎనిమిది యూనిట్లు ఉన్నట్టున్నాయి ఎనిమిది యూనిట్లో కూడా మెంబర్షిప్ ట్రై చేసి ప్రతి ఒక్క యూనిట్ కూడా అక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శి నిర్మించుకొని ఫైనల్గా ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకోవడం జరుగుతుంది దీనికి పూర్తిగా అందరు ఉద్యోగులు సహకారం కావాలి అందే ఉద్యోగ సహకారంతో ముందుకు వెళ్తాం ఈ కోకనే సాగర్ గారు ఉన్నారు అనే సీనియరు మరి సీనా కూడా మీ అందరికి కలిసి ఒక కుటుంబం లాగా ఒక రామలక్ష్మిలాగా కలుపుకొని ఈ సంఘాన్ని నడిపిస్తుంది కేంద్ర సంఘం నుంచి పిలిపించింది కాబట్టి మీ అందరూ అంబులు రిక్వేర్ చేస్తే ఎందుకంటే మనము ఒక కుటుంబం లాంటి వాళ్ళం మనలో ఉన్నంత ఉన్నంత మాత్రాన ఏ విషయాలైనా మనం లోపల చర్చించుకొని మనం అన్ని విషయాలు కేంద్ర సంఘం మీకు అండగా ఉంటుంది కేంద్ర సంఘం ఏ పిలిపిస్తే ఆ పిలుపుకు అన్ని ముప్పై మూడు జిల్లాల ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు కట్టుబడి ఉంటారు కట్టుబడి ఉండాలి ఈ సంఘం అనేటువంటి గొప్పది ఈరోజు ఏ సంఘం ప్రభుత్వం విలువాలంటే కానీ తెలంగాణ ఎన్జిఓస్ను గస్టర్డ్ అసోసియేషన్ తప్ప ఏ సంఘం పిలిచే దాఖలు లేవు మా ఓడిలు కూడా మాకే ఉంటాయి కాబట్టి మరి ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా ఉన్నటువంటి గతంలో అఫ్జల్ హసన్ గారి ఆధ్వర్యంలో అతను కూడా బాగా పనిచేశాడు అతను కూడా మేము కేంద్ర సంఘం నుంచి మా జిల్లా అధ్యక్ష సంఘం నుంచి వారు కూడా పూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ అతను కూడా మాకు సహకరించాలి సంఘాన్ని సహకరించాలి ఉన్న నూతన కమిటీకి స్వాగతం ఇస్తూ అతను సలహాలు కూడా తీసుకోవాలని మన కమిటీ వాళ్ళను కోరడం జరుగుతుంది ఏదైనప్పుడు కూడా ఈ ఖమ్మం నుంచే ఇప్పుడు మిగతా జిల్లాలో కూడా మిగతా జిల్లా ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా ఖమ్మం జిల్లాలో ఒక స్వేచ్ఛగా ఒక మనస్సు పూర్తిగా బ్రహ్మాండంగా కలిసి మెల్లిగా చేసినట్టు సంఘం ఏదైతుందో ఖమ్మం జిల్లా నుంచి స్టార్ట్ అనేది మిగతా సంఘాలు పోయే విధంగా మన ఇద్దరు సాగర్ గారు సినానగర్ వాళ్ళ కమిటీ వాళ్ళ అందరూ కూడా సహకరించి ముందు తీసుకువెళ్ళి తెలియజేసుకుంటూ మరి ఏమున్నప్పుడు కూడా ఒక వన్ వనడా మంత్ లోపల పూర్తి స్థాయి కమిటీ ఏర్పించి కేంద్ర సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరి మా ప్రధాన కార్యదర్శి ముజిబ్ గారి ఆధ్వర్యంలో ఈ సంఘాన్ని పూర్తిస్థాయికి తీసుకుందాం మీడియా ముఖ్య తెలియజేసుకుంటాం